అందరికీ నమస్కారం. Welcome to King Weather Updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్లకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ చేయూత పింఛన్లను ఎగ్జాక్ట్ గా అంటే ఖచ్చితంగా ఏ తేదీ నుంచి కూడా విడుదల చేయబోతున్నారు అంటే వృద్ధులు, వితంతువుల ఖాతాల్లోకి, వికలాంగుల ఖాతాల్లోకి ఈ డబ్బులు, పింఛను డబ్బులు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, అంతేకాకుండా ఇప్పటికే పింఛను పొందుతున్న వారి పరిస్థితి ఏంటి, అలాగే ఎవరి పింఛన్లు తీసేస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని అంతా కూడా మీరు అందించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ చేయూత పింఛన్లు అంటే కొత్తగా పెంచేటువంటి పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు లాంటి షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, దోస్తులందరికీ కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయడమే కాకుండా మీరు తప్పకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి తప్పకుండా నాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా కూడా సహాయం చేయండి. ఎంతో మందికి సహాయం చేస్తూ ఉంటారు. ఇక వీడియోలో ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, QR code scan చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి. 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం అనేది ఓపెన్ చేసి అక్కడ కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయి. డైరంగుల మంజుల అని మీరు ఆ పేరు మీద ఉన్నటువంటి ఫోన్పేకి మీరు తోచినంత 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు తోచినంత సహాయాన్ని అయితే పంపించవచ్చు. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీరు కొంతమంది స్పందిస్తున్నారు, కొంతమంది స్పందించట్లేదు, చాలా మంది సహాయం చేస్తున్నారు. సహాయం చేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీకు దేవుడు చల్లగా చూస్తాడు. అలాగే వారిని చూసి మరికొంతమంది సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి నాకు నాలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి. ఇక తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ వివరాల్లోకి అయితే వెళ్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు తప్పకుండా మీరందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి చాలా మంది కొంచెం కొంచెం చూసి వదిలేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. అంతేకాకుండా చివరి వరకు చూడడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి వీడియోను. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే లైక్ చేయడమే కాకుండా తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం.
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ కొత్తగా ఎప్పుడు పింఛన్లు పెంచుతారు, ఈ పింఛన్ డబ్బులు ఎప్పుడు జమ అవుతుందని కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో జూలై 1వ తారీఖు నుంచే కూడా ఈ కొత్త పింఛన్లు పెంచేటువంటి పింఛన్లు పంపిణీ చేస్తామని గతంలో మన cm revanth reddy గారు ప్రకటించడం జరిగింది. ఇక మొన్న మన మంత్రి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లు మరియు రేషన్ కార్డులు మరియు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ కొత్త పింఛన్లు మరియు రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని ఆయన కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు జూలై 1 నుంచి కూడా వృద్ధులు, వితంతువులకైతే గతంలో 2016 రూపాయలు ఇస్తున్నారు ఆసరా పింఛన్ల కింద. ఇక ఈ ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లు అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ చేయూత పింఛన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి ఒక్కరికి కూడా గతంలో ఇస్తున్నటువంటి 2016 రూపాయలు కాకుండా మరొక 2000 అనేది పెంచి వారికి 4000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నాలాంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 6000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వబోతోందనమాట. వారికి గతంలో 4016 రూపాయల పింఛన్ అనేది అందేది. ఇప్పుడు వారందరికీ కూడా మనకు 6016 రూపాయల పింఛన్ అయితే అందించబోతున్నారు. ఇక ఈ పింఛన్లకి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో చేయూత పింఛన్ల కింద ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా మీ యొక్క బ్యాంకు లేదా పోస్టాఫీస్ ఖాతాకు మీరు లింక్ అనేది చేసుకోవాలి. దీనినే NPCI link అంటారు. ఎందుకంటే మన తెలంగాణలో పింఛన్ డబ్బులు అనేది అకౌంట్లోకి వస్తుంది. అకౌంట్ ఏదైనా ప్రాబ్లం అయితే అకౌంట్లోకి డబ్బులు రాదు. కాబట్టి పింఛన్ డబ్బులు మీరందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుంటేనే మీకు తప్పకుండా మీకు ఈ పింఛన్ డబ్బులు అనేది మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ప్రజాపాలనలో ఎవరైతే ఈ చేయూత పింఛన్లు, కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా తప్పకుండా లింక్ అనేది చేసుకోండి. అప్పుడే మీకు ఈ పింఛన్ డబ్బులు అనేది జమ అవుతుందన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీకు స్థానికంగా ఉన్నటువంటి MDO కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎందుకంటే మరొక 3 రోజుల్లో ఈ కొత్త పింఛన్లను లబ్ధిదారుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి చేయూత మరియు ఆసరా పింఛన్లు ఎవరైతే పొందుతున్నారో వారందరూ కూడా ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ పింఛన్లతో పాటు మనకు ఏదైనా సరే 6 గ్యారంటీలు అయితే ప్రకటించింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ 6 గ్యారంటీలు కూడా మీకు జమ కావాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మనకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇక చాలా మంది రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. గత ప్రభుత్వం కూడా మనకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయలేదు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా రేషన్ కార్డులు ఉంటేనే మనకు మన తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఎన్నో పథకాలు అయితే మీకు అందుతాయి. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డుల కోసం కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఏవైతే ఈ పింఛన్లతో పాటు కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తామన్నారు. ఈ కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా సమయం అయితే ఇవ్వలేదు.
ఇక మనకు జూలై నుంచి ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తామని, మీ సేవా కేంద్రాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా తప్పకుండా వారం 10 రోజుల్లోనే కొత్త రేషన్ కార్డులు అన్ని దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి కొత్త రేషన్ కార్డులన్నింటి పంపిణీ చేస్తామని కూడా మన మంత్రి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలియజేశారు. ముఖ్యంగా ఈ పింఛన్లు మరియు రేషన్ కార్డుల పైన అయితే ప్రత్యేకంగా శ్రద్ధ అనేది పెట్టారు. ప్రత్యేకంగా అధికారులను మనకు ఆదేశించి వీరికి తప్పకుండా ఎవరికి పింఛన్లు మరియు రేషన్ కార్డుల విషయంలో అశ్రద్ధ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ కొత్త పింఛన్లనే కాకుండా మనకు పాత పింఛన్లతో పాటు కొత్త పింఛన్లు, అలాగే కొత్త పింఛన్లతో పాటు తప్పకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం చూస్తున్నారో వారికి తప్పకుండా రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయాలని చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపునటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మనకు 2500 రూపాయలు ఇస్తామని cm revanth reddy గారు ప్రకటించారు. ఇక ఈ డబ్బులను విడుదల చేయడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి కూడా విధి విధానాలు అయితే రూపొందిస్తూ ఉన్నారు. ఇక ఈ పథకాలన్నిటికీ కూడా మనకు డబ్బులు అనేది ఉంటేనే కాబట్టి అమలవుతాయి కాబట్టి నిధుల కొరత అయితే ఉంది మన తెలంగాణలో ప్రస్తుతానికి. ఈ నిధుల కొరతను అధిగమించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల ఈ 2500 రూపాయలు ఇవ్వడానికి కూడా ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే జూలై 1 నుంచి కొత్త చేయూత పింఛన్ల కింద వృద్ధులు, వితంతువులు, మహిళలందరికీ కూడా మనకు ఒంటరి మహిళలందరికీ కూడా ప్రతి నెల 4000 రూపాయల పింఛన్ అయితే అందుతుంది. అలాగే తప్పకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు నాలాంటి వికలాంగులు ఉన్నారో వికలాంగులందరికీ కూడా తప్పకుండా మీకు 6000 రూపాయల పింఛన్ అయితే అందుతుందని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.